Satyam News కి స్వాగతం. ప్రేక్షకులకు నమస్కారం. అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవ సందర్భంగా అయోధ్య నుంచి దుర్గి మండలంలోని దుర్గి గ్రామంలో ఆ అక్షింతలు చేరాయి. ఆ అక్షింతలకి ప్రతి కుటుంబం నుంచి అందరూ కొంత బియ్యాన్ని చేర్చి పసుపుతో కూడిన అక్షింతలుగా తయారు చేస్తూ ఉన్నారు. ఆ దృశ్యాలు మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఆ అక్షింతలను ఆంజనేయ స్వామి గుడి నుంచి రాముల వారి గుడి వరకు ఊరేగింపు జరగనున్నది.
అటువంటి ఆంజనేయ స్వామి దగ్గర శ్రీరామనామ సంకీర్తనలతో మనం బయలుదేరుతూ ఉన్నాం. పవిత్ర అయోధ్య రామాలయం నుండి అక్షతలను పంపించారు మన గ్రామానికి. అక్షతలు అంటే క్షతము లేనివి, అంటే నాశనము లేనివి. అక్షతల్ని ఎందుకు వాడతారు దీవించడానికి, పూజ చేయడానికి కారణం ఏందో తెలుసా? నాశన రహితమైనటువంటివి కాబట్టి, మంగళకరమైనటువంటి ద్రవ్యాలు కాబట్టి దానితోనే పూజ చేస్తారు, దానితోనే దీవిస్తారు కూడా. అలా ఆ పవిత్ర అక్షతల్ని పవిత్ర శ్రీరామచంద్ర కార్యము అక్కడ బిగిన చేసి అక్కడంతా కూడా రామ్లల్లా దగ్గర పూజ చేసి పంపించారు మనకి. ఎందుకు? మన గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందూ ఇంటికి ఈ యొక్క అక్షతలు చేరాలి. ఆ అక్షతలు 22వ తారీఖు ప్రతిష్ఠ రోజున, ప్రతిష్ఠ అయిన వెంటనే టీవీలో కనపడుతూనే ఉంటుంది. మనం కూడా శ్రీరామ శ్రీరామ అనే తారక మంత్రంతో పూజ చేయాలి. అందుకే రామదాసు చెప్పాడు, తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడనైతిని ఓరన్న. అందరికీ మంత్రార్హత ఉండదు. మంత్రం లేనప్పుడు ఏమి కావాలి? తారక మంత్రమే మంత్రం. ఆ మంత్రాన్ని మించిన లేదు కలియుగంలో, శ్రీరామ అనే మంత్రాన్ని మించింది లేదు. కాబట్టి ఆ మంత్రంతోనే మీరు పూజ చేసుకొని ఆ అక్షతలు 22వ తారీఖు దాకా పంచినప్పటికి కూడా మీ ఇంట్లో ఉంచుకోవాలి. మీరు దేవాలయం గూట్లో ఆ దేవుడి దగ్గర ఉంచుకొని ఆ రోజు ప్రతిష్ఠ అయిన వెంటనే మీరు కూడా పూజ చేసుకొని అలా అక్షతల్ని మన శిరస్సున ధరించాలి. క్షతము లేనివి కాబట్టి, మంగళ ద్రవ్యం కాబట్టి అందరికి కూడా శ్రీరామచంద్రుని ఆశీర్వచనం చేరాలి అనే ఉద్దేశంతో పంపించారు అక్కడి నుంచి. ఆ కార్యక్రమాన్ని మన గ్రామంలో ఇప్పుడు కోలాహలంగా ఆ శ్రీరామనామ సంకీర్తనతో బయలుదేరి అందరికి కూడా పంచే కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అయోధ్య రామ మందిరంలో ప్రతిష్ఠించవలసిన ధ్వజస్తంభం నిన్ననే అయోధ్యకు చేరింది. ఆ దృశ్యాలని మన ఛానల్లో పెట్టడం జరిగింది. చూడగలసిన వారు షార్ట్స్లోకి వెళ్ళి మన ఛానల్లో షార్ట్స్లో పెట్టాము, చూడండి. ఏ ఆలయానికైనా మనం వెళ్ళినప్పుడు దేవుని కన్నా ముందే ధ్వజస్తంభాన్ని దర్శించుకుంటాం.
అలా దేవుని కన్నా ముందే ధ్వజస్తంభాన్ని దర్శించుకోవడానికి గల కారణాన్ని మరియు దాని వెనుక ఉన్న చరిత్రని మనం ఇప్పుడు తెలుసుకుందాం. కురుక్షేత్రం అనంతరం ధర్మరాజుకు అశ్వమేధయాగం చేయగా మంచిదని ఋషులు సూచించడంతో రాజు ఆ యాగాన్ని చేయాలని అనుకుంటారు. ధర్మరాజు ఆ యాగాన్ని మొదలుపెట్టి పూజ అనంతరం ఆ అశ్వాన్ని వదులుతారు. అలా ఆ అశ్వం అన్ని రాజ్యాలు తిరుగుతూ చివరికి మణిపూర్ రాజ్యాన్ని చేరుకుంటుంది. మణిపూర్ రాజ్యానికి రాజు మయూరధ్వజుడు. ఆ రాజు శ్రీకృష్ణుని పరమ భక్తుడు. అపర పరాక్రముడైన రాజుకి కుమారుడు తామరధ్వజుడు. వారి రాజ్యం చేరుకున్న అశ్వాన్ని బంధించి తామరధ్వజుడు ధర్మరాజు యొక్క తమ్ములను ఓడిస్తాడు. చివరికి ధర్మరాజు మణిపూర్ రాజ్యం మీద యుద్ధానికి వెళదామని అనుకుంటాడు. కానీ శ్రీకృష్ణుని అడిగి వెళదామని ఆగుతాడు. శ్రీకృష్ణుని అడుగగా తన సలహా మేరకు శ్రీకృష్ణుడు, ధర్మరాజు బ్రాహ్మణ వేషధారులై మయూరి ధ్వజుని రాజ్యానికి ఒక అడవి మార్గం గుండా చేరి ఆ రాజ్య మందిరానికి చేరుతారు. అది గమనించిన మయూరధ్వజుడు వారికి అతిథి మర్యాదలు చేయాలని సంకల్పించుకుంటాడు. కానీ శ్రీకృష్ణుడు, మీ అతిథి మర్యాదలు మేము స్వీకరించలేము. మీ రాజ్యానికి వచ్చుచుండగా ధర్మరాజు కుమారుని ఒక సింహం తీసుకువెళ్ళిందని, తన కుమారుణ్ణి తిరిగి ఇవ్వమని కోరగా, ఈ రాజ్యానికి రాజు అయిన మయూరధ్వజుని శరీరంలో సగభాగం తెచ్చి ఇచ్చినచో మీ కుమారుని తిరిగి ఇచ్చినని పలికెను. కావున మీ శరీరంలో సగభాగము ఇమ్మని కోరెను. అందుకు ఆ మహారాజు అంగీకరించెను. కానీ ఆ సగభాగము మీ ధర్మపత్ని మరియు మీ కుమారుడే దానం ఇవ్వవలెనని కోర్కెనెను. ఆ మహారాజు అంగీకరించి తన శరీరాన్ని సగభాగం చేయుటకు అన్ని సిద్ధం చేయమనగా రాజుగారి యొక్క ఎడమ కన్ను నుండి నీరు కారెను. అది గమనించిన ధర్మరాజు, నీవు బాధపడుతూ దానం ఇవ్వకూడదు అనెను. అందుకు ఆ మహారాజు, బ్రాహ్మణోత్తమ, మీరు అపార్థం చేసుకున్నారు. నా శరీరంలోని కుడి భాగం ఒక మంచి కోసం ఉపయోగపడుతుందని, కానీ ఎడమ భాగం వృధాగా పోతుందని ఆ భాగం బాధపడుతుంది అని చెప్పాడు. ఆ మాట వినగానే ధర్మరాజు నివ్వెరపోయాడు. కృష్ణుడు తన నిజస్వరూపాన్ని ధరించి, మయూరధ్వజ, నీ ధర్మ నిరతి అనన్య సామాన్యం అని అతని స్వస్థిరపరిచి నీ ధర్మనిరతికి ఏ వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు మయూరధ్వజుడు, ఈ శరీరం అశాశ్వతం కాబట్టి ఈ శరీరం నశించిన నా ఆత్మ నిత్యం నీ ఎదురుగా నిన్ను స్మరిస్తూ ఉండేలా వరం ఇవ్వమని కోరాడు. అందుకు శ్రీకృష్ణుడు, ఇప్పటి నుండి ప్రతి ఆలయం ముందు ధ్వజస్తంభం ఉంటుందని, భక్తులు ముందుగా నిన్ను దర్శించుకున్న తర్వాతే నన్ను దర్శించుకుంటారని వరం ఇచ్చాడు. ఆ మయూరి ధ్వజుని ప్రతిరూపమే ఈ ధ్వజస్తంభం. ఈ కారణం చేతనే మనం దేవాలయంలో ముందుగా ధ్వజస్తంభాన్ని దర్శించుకుంటాం.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
అమ్మాయి పటం పట్టుకోవచ్చు కదా?
పట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
లేమ్మా, లేమ్మా. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
అమ్మాయి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ మన అక్షింతల ఊరేగింపు రాముల వారి గుడికి వచ్చేసింది. బియ్యం కలుపుతున్నారు కదా, మొత్తం ఎన్ని క్వింటాల బియ్యం కలిపారు?
సుమారు ఒక క్వింటాల్
కింటా బియ్యం కలిపారు. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఈ బియ్యం అన్ని మన దుర్గి మండలంలో 14 ఊర్లు ఉన్నాయి. మన ఊరు కాకుండా 13 ఊర్లు. మన ఊరికి 2000 ప్యాకెట్లు పోను 13 ఊర్లకి 13 కలశములలో ఊర్లకి వెళ్ళిపోతున్నది.
అలా పంచిన బియ్యాన్ని ఏం చేయాలి?
అలా పంచిన బియ్యాన్ని 2వ తారీఖు నుంచి 10వ తారీఖు లోపు గ్రామాల్లో పంచాలా, గ్రామాల్లో పంచాలి. ఆ పంచిన తర్వాత 22వ తారీఖు దాకా ఇళ్లలో పూజ గదిలో పెట్టుకొని 22వ తారీఖు దాకా పూజ చేసుకొని 22వ తారీఖు 11:45 అయోధ్యలో రామ మందిరం ప్రారంభోత్సవాన్ని టీవీల్లో చూసుకుంటూ ఆ యొక్క కార్యక్రమాన్ని వీక్షించి ఆ యొక్క అక్షతలని మన మీద, మన పిల్లల మీద ఆశీర్వచనం చేసుకోవాలి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
జై శ్రీరామ్,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
అమ్మాయి
హరే రామ హరే రామ.
అమ్మాయి
భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
యశేమదేవహితం యదాయుః.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః. వృద్ధశ్రవాః.
జై శ్రీరామ్, జై శ్రీ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
స్వస్తి నః పూషా విశ్వవేదాః.
మీరు ఆగండి, ఇద్దరు ఆగండి, ఇద్దరు ఆగండి, ఇద్దరు పక్కరండి, జై మీ హోటల్ పక్కరండి, ఇద్దరు పక్కరండి, జై శ్రీరామ్, పక్కరండి, పక్కరండి, హోటల్ పక్కరండి.
స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శాంతి శాంతి శాంతి.
అమ్మాయి నాకు అది పక్కరండి, జై శ్రీరామ్. రావాలి, అమ్మ రావాలి. జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
ఆ అక్షింతలు రామాలయాన్ని చేరుకున్నాయి.
రామ మందిరంలో ఉన్నటువంటి ఆయన అనుగ్రహాన్ని మన 100 కోట్ల జనాభాకు కూడా కలుగుద్దని ఆ యొక్క హిందూ మత ప్రచార భక్తులు, విశ్వ హిందూ పరిషత్ వారు ఈ యొక్క కార్యక్రమాన్ని, రామ మందిరాన్ని ఎంతో ఆనందకరంగా ప్రారంభోత్సవం చేస్తున్నారు. కాబట్టి అయోధ్య రామ మందిరం వారికి, విశ్వ హిందూ పరిషత్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అమ్మాయి అమ్మాయి నిద్ర పెట్టుకో, నిద్ర పెట్టుకోవాలి.
ఏం
కాదు, అక్షింతలు మనకి ఎప్పుడు ఇస్తారు అనుకుంటాను. అదే కాదులే, ఏమో అక్కడ పోతుంది నీళ్ళు, అదే.
ఊళ్ళో పొట్లాలు కట్టిస్తారు, వాళ్ళే ఇస్తారు.
మరి ఫోటో ఏం కాదు, అక్కడ తీద్దాం. మండపంలో, మండపంలో తీద్దాం.
మా సంఖ్య మాదిలే. అయ్యో అమ్మాయి, ఇది కొద్దిగా చేద్దాం గారు.
కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే.
ఇప్పుడు ఎవరు దేశ పోవద్దు, మొత్తం ఇళ్ళకొచ్చి ఇప్పిస్తాడు. మరి తలా ఒకటి, తలా ఒకటి మాత్రం తీసుకోగాకండి. అది అందరిలోకి పంపిస్తారు. అంతే, ఎవరు దేశ పోగాకండి. మళ్ళా ఈ గుళ్ళో పెట్టి కొబ్బరికాయ కొట్టాలి.
ఇలా రాముడి వారి గుడికి చేరిన అక్షింతల్ని మనం ప్యాక్ చేసి ప్రతి ఇంటికి అందించడం కోసం మహిళలందరూ ప్యాక్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం ఆ దృశ్యాల్ని చూద్దాం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ.